హాయ్ అండి, నేను మీ syamalaని. ఈ రోజైతే ముందు శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. మనం అమ్మవారికి అయితే లక్ష్మీదేవికి రకరకాల స్వీట్లన్నీ తయారు చేసి పెడతాం ప్రసాదాల కింద. నేనైతే ఒరిస్సా స్పెషల్ ఈరోజు kaakaralu చేసి అమ్మవారి ప్రీతికరమైన ప్రసాదం ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఈ kaakaralu చేయడానికైతే మనకి ఎక్కువ సామాన్లు అవి అక్కర్లేదండి. సింపుల్గా చేయొచ్చు, వేగంగా చేయొచ్చు. అది ఎలాగో చూపిస్తాను. మనకి kaakaralu అంటే సుజీ అండి, అదే ఉప్మా రవ్వ. మనకి ఒక కప్పుడు ఉప్మా రవ్వ తీసుకున్నానండి, సుజీ. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. క్రిస్పీగా వస్తాయనేసి నేను గోధుమ పిండి కూడా యాడ్ చేస్తున్నాను దీంట్లో. స్టఫ్కి అండి ఇగో కొద్దిగా కొబ్బరి ముక్కలు తీసుకున్నాను, కొద్దిగా జీడి పలుకులు నూక తీసుకున్నాను, కొద్దిగా ఇది స్టఫ్కి అండి. కొద్దిగా బెల్లం, ఇదంతా ఎక్కువ అవసరం లేదండి, ఇంత కూడా అవసరం లేదు చెప్పాలంటే, ఇది చాలు, ఎక్కువ స్వీట్ అవసరం లేదు దీనికి. ఇలాచీ కొద్దిగా, కొద్దిగా నువ్వులు, ఇవి చాలండి kaakaralu చేయడానికి. ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ kaakaralu చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. ఇలాంటి వెడల్పాటి ఒక గిన్నె తీసుకున్నాను కదండి. ఈ గిన్నెలో ఇవి ఈ కొలతోని 1.5 అంటే సుజీను గోధుమ పిండి కలిపి నేను 1.5 గ్లాస్ తీసుకున్నాను కనుక దీనికి డబల్ అనమాట. అంటే 1.5కి 3 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. కొంచెం చూపించు. 1, 2,
ఇలా
3 కప్పులతోనైతే వాటర్ వేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఇది కొంచెం ఇప్పుడు ఈ వేడి నీళ్ళు మరిగే లోపల నేనైతే ఈ కొబ్బరిని మిక్సీ చేసుకుంటాను.
ఈ మరుగుతున్న నీటిలో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాం.
కొద్దిగా బెల్లం దీంట్లోనే ఈ వాటర్లో కరిగిపోతుందండి. ఒక స్పూన్ నువ్వులు ఇలాగా కరగబెట్టుకుంటాం ఈ బెల్లాన్ని. ఈలోపు ఈ వాటర్ కూడా మరిగిపోతుంది వీటిలోనే. మనం కొలిచి పెట్టుకున్న ఈ నూకను కూడా ఇందులోనే వేసుకుంటున్నాం చూడండి. ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి ఇలాగా. ఇలాచి పౌడర్ కూడా ఇందులోనే వేసుకుంటాం, మర్చిపోయానండి అది చెప్పడం, ఇప్పుడు వేసుకున్నాను. ఇప్పుడైతే ఈ గోధుమ పిండి కూడా ఇందులోనే వేసుకుంటాం. ఇది కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా అయితే మనకి ముద్దగా అవుతుంది. ఇది ఇలా ముద్దగా అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే నేను స్టఫ్కి రెడీ చేస్తాను చూడండి.
చిన్న తపేలా పెట్టుకుంటాను. కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి దీంట్లో.
ఇందులో కొబ్బరి తురుము,
జీడిపప్పు నూకండి. స్టఫ్కి బాగుంటుందని నూక తీసుకున్నాను. పలుకులు అయితే పెద్దగా అయిపోతాయని, జీడిపప్పు అయితే పెద్దగా అయిపోద్దని చిన్నగా నూకలు తీసుకున్నాను. నువ్వులు, కొద్దిగా బెల్లం చూడండి, చాలా కొంచెం బెల్లం వేసాను. ఎక్కువ స్వీట్ అవసరం లేదు కనుక నేను కొద్దిగా బెల్లంతోనే దీన్ని ఎక్కువసేపు అయితే మరగక్కర్లేదు. కొద్దిగా బెల్లం అయితే మల్ట్ అయితే చాలు, కొంచెం బంకగా చిన్న బంకగా వస్తే చాలు. ఇందులోనే ఈ ఇలాచి పౌడర్ కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. స్మెల్ అదురుతుందే. స్టఫ్ అనేది రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని అయితే నేను ఈ kaakaralu ఎలా చేసుకోవాలో తయారు చేసి చూపిస్తాను చూడండి. చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని రౌండ్గా ఈ విధంగా చుట్టుకుని, కొంచెం వేడిగా ఉందండి అందుకే నేను కొంచెం ఎక్కువసేపు చేస్తున్నాను. ఈ విధంగా రౌండ్గా ఉండల్లా చుట్టుకొని మనం ఉండల్లా చేసుకొని ఇందులో కొద్దిగా స్టఫ్ ఇలా పెట్టుకుంటామండి. స్టఫ్ పెట్టుకొని చుట్టుపక్కల ఇలాగా ఈ స్టఫ్ని లోపల పెట్టి కవర్ చేసుకొని దీన్ని ఇలా చక్రాలా అద్దుకోవాలండి. అలా చేసేస్తాను ఇంకా. ఈ విధంగా అయితే నేను ఇలా లోపల స్టఫ్ పెట్టుకొని ఇలా రౌండ్గా ఇది kaakaralu అది ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని కొద్దిగా నూనెలో వేయించుకుంటాను. నార్మల్గా ఇది ఈ విధంగా కూడా దీన్ని కుడుముల్లా తింటే చాలా బాగుంటుంది. ఇలా కాకుండా దీన్ని ఫ్రై చేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇది వేయించడానికి ఇప్పుడు దీని తగ్గ ఆయిల్ తీసుకుంటాను. ఇప్పుడు ఈ kaakaralu oil వేడెక్కింది చూడండి, ఇలా వేసుకుని వేయించుకుంటాం.
ఈ విధంగా వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి.
చూసారు కదండి ఈ kaakaralu ఈ విధంగా క్రిస్పీగా, కొంచెం క్రిస్పీగా అయితే మనం ఇలా వేయించుకుంటాం. ఈ విధంగా చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి టేస్ట్. చూసారు కదండి ఈ kaakaralu ఈ విధంగా వేసుకుంటాం.
చూసారు కదండి ఈ kaakaralu చేయడం. ఇది చూడండి ఎంత టేస్టీగా ఉంటాయో. లోపలంతా పిల్లలకి ఇష్టంగా తింటారు. లోపలంతా స్టఫ్ వచ్చి. చూసారు కదండి ఈ kaakaralu చేసే విధానాన్ని. ఇది మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అమ్మవారికి చాలా ప్రీతికరమైన ప్రసాదం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. nenu mee syamala. మీరు కూడా ఇది ట్రై చేయండి.